వెంకటేశ్వర స్వామి పాట. వెంకటేశ్వర వెంకటేశ్వర తిరుమలవాస, నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను వెంకటేశ్వర. నాపై దయచూడు వెంకటరమణ, నాపై దయచూడు వెంకటరమణ, నిన్నే తలచి తిని వెంకటారమణ. వెంకటేశ్వర తిరుమలవాస, నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను వెంకటరమణ. ఎన్నో కష్టాలు ఎన్నో కష్టాలు ఎన్నో బాధలతో విసిగిపోయినది నా మనసు. నా మనసును మంచిగా చూడయ్యా వెంకటారమణ. వెంకటేశ్వర తిరుమలవాస, ఏడు కొండలవాడ వెంకటారమణ. పగలు రాత్రి నీ నామ భజనే చేసి తినయ్యా, పగలు రాత్రి నీ నామ భజనే చేసి తినయ్యా. నీ దర్శన భాగ్యము కలిగించుము వెంకటారమణ, నీ దర్శన భాగ్యము కలిగించుము వెంకటారమణ.
వెంకటారమణ వెంకటారమణ తిరుమలవాస వెంకటారమణ, నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను వెంకటారమణ. నిన్ను నమ్మిన భక్తుడను, నిన్ను నమ్మిన భక్తుడను, నన్ను చల్లగా చూడయ్యా వెంకటారమణ. తిరుమలవాస శ్రీనివాసుడా వెంకటారమణ. మరువం మరువం నీ నామ భజననే, మరువం మరువం నీ నామం వెంకటారమణ. తిరుమలవాస వెంకటారమణ, నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను వెంకటారమణ. నాపై దయచూడు వెంకటారమణ, నీవే నా పాలిటి దైవము వెంకటారమణ. తిరుమలవాస వెంకటారమణ, నాపై దయచూడు వెంకటారమణ.